ఈరోజు మన ఛానల్లో మనం చూడబోయే టాపిక్ అత్తా కోడళ్ళండి. చాలామంది ఇంతకుముందు అడిగారు అత్తా కోడళ్ళ గురించి చెప్పమని. ఏమంటే అత్తా కోడళ్ళు అంటేనే అందరు ఇంట్రెస్ట్ చూపిస్తారండి. ఆ విషయంకి వచ్చేటప్పటికి స్వారస్యంగా ఉంటుంది. ఇరుగు పొరుగు వాళ్ళు కూడా అత్తా కోడళ్ళు పోట్లాడుకున్నా ఏమన్నా జరిగినా చాలా ఇంట్రెస్ట్గా చేసే పనులను ఆపేసి వింటూ ఉంటారు కదా. ఇది జరిగేది కదా అన్ని చోట్ల. అందువలన ఈరోజు మనం అత్తా కోడళ్ళ గురించి చూడబోతున్నాము. Welcome to our channel Amma tho Prathiroju. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి, సరేనా? మంచి మంచి వీడియోస్ వస్తాయి, అన్ని రకాల వీడియోస్ వస్తాయి, సరేనా? మీరు ఒకే రకమైన వీడియోస్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయకండి, అన్ని రకాలైన వీడియోస్ వస్తాయి. అది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సారీ, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం చూద్దాం అత్తాకోడళ్ళు. అత్తాకోడళ్ళు అంటే అత్త అంటే రాక్షస అండి కాదు, కోడలు అంటే గయ్యాళి గంప కాదు. అయితే మన సమాజంలో ఎలా చిత్రీకరించారంటే అత్తని రాక్షసిలాగా, కోడల్ని గయ్యాళి గంపలాగా ఇలా చిత్రీకరించారు. ఇంతకుముందు రోజుల్లో అత్తగారంటే సూర్యకాంతమే గుర్తొస్తుంది ప్రతి ఒక్కళ్ళకి కదా, సినీ యాక్టర్ సూర్యకాంతం. ఆవిడే పర్ఫెక్ట్గా ఉంటారనమాట అత్తగారు రోల్ని చెయ్యడానికి. అమ్మో సూర్యకాంతం అనే కూడా అనేవాళ్ళు అత్తగారుల్ని, సూర్యకాంతంతో కంపేర్ చేసేవాళ్ళు. అయితే ఇప్పుడు మనం ఏం చూడబోతున్నాం అంటే అత్తగారు చెడ్డవాళ్ళ అని. అత్తలందరూ చెడ్డవాళ్ళు కాదండి, కోడళ్ళు చెడ్డవాళ్ళు కాదు, మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఒక నాణ్యం తీసుకున్నామంటే రెండు పక్కల ఉంటుంది కదా, ఒకవైపే చూసి మనం ఇది చేయకూడదు. ఎవరో కొంతమంది అత్తగారులను చూసి అందరు అత్తగారులు చెడ్డవాళ్ళని చెప్పకూడదు, కొంతమంది కోడళ్ళని చూసి అందరు కోడళ్ళు చెడ్డవాళ్ళని అనకూడదు అనమాట. అసలు ఈ అత్త కోడళ్ళకి ఎక్కడ స్టార్ట్ అయిద్దంటే ప్రాబ్లం అనేది చూద్దాం ఇప్పుడు. అసలు ఎందుకు గొడవలు వస్తున్నాయి, ఎలా ఉండాలి, మన లైఫ్ని ఎలా లీడ్ చేయాలి, ఇవి విషయాలన్నీ చూద్దాం ఇప్పుడు మనం. ఏమంటే కొత్తగా పెళ్లి చేసి ఒక అమ్మాయిని మన ఇంటికి తీసుకొస్తారు, కోడలు, సరేనా? ఆ అమ్మాయి వచ్చి కోడలు రాగానే అమ్మాయి దగ్గర చాలా ఎదురు చూస్తారండి. ఇంటి పనులన్నీ చెయ్యాలి, వంటలు చెయ్యాలి, ఇలా ఉండాలి అలా ఉండాలని. అంతవరకు కొడుకులకి బాగా వండి పెడుతూ ప్రేమగా చూసుకునే అమ్మ ఎప్పుడైతే కోడలు వన్స్ ఎంటర్ అయిందో వాళ్ళు అలానే మారిపోతారు. ఎందుకని మారిపోతారు? కోడలు కూడా మన కూతురు లాంటిదే. అంటే నేను ఒక్కళ్ళని సపోర్ట్ చేసి మాట్లాడట్లా, ఇద్దరి దగ్గర ఉన్న లోపాలనే చెప్పబోతున్నా. కోడలు మన కూతురులానే, మన కూతురు ఒక ఇంటికి వెళ్ళింది కదా కోడలుగా, అలానే వేరే అమ్మాయి మన ఇంటికి వచ్చింది, అప్పుడు మన కూతురులానే కదా. ఇక మేట మన కూతురు వెళ్ళిపోయింది, ఈ అమ్మాయే మన ఇంట్లో ఉంటుందన్నమాట. అందువలన మన తోడుగా ఉండేది మన లైఫ్ లాంగ్ మనం ఉన్నంతకాలం కోడలే, కూతురు కాదు. అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్.
అలాంటి కోడల్ని మంచిగా చూసుకుంటే మనం ఏమన్నా అరిగిపోతామా? ఇంకొక విషయం వచ్చి, ప్రతి అత్తగారు ఒక ఇంటికి కోడలు, అవునా కదా? కోడలు అయిన తర్వాతే కదా మీరు అత్తగారు అవుతున్నారు. కొంతమంది అత్తలు ఏమంటే వాళ్ళ అత్తగారు వాళ్ళు వీళ్ళు కోడలుగా ఉన్నప్పుడు చాలా కష్టాలు పెట్టుంటారు, బాధలు పెట్టుంటారు, అవన్నీ మనసులో పెట్టుకుంటారు. పెట్టుకొని ఒకలాగా మారతారు. మారేసి వీళ్ళకి ఎప్పుడు కోడలు వచ్చిద్దో, మనం ఆ రోజు అన్ని కష్టాలు పడ్డాము, మన భర్తతో హ్యాపీగానే మనం గడపలే, మన కోడలను మాత్రం ఎందుకు వదలాలి, హ్యాపీగా మనం పెడదాం కష్టాలు, మన అత్తగారు మనం పెట్టారు కదా, అలానే మనం మన కోడలను పెడదామని స్టార్ట్ చేసేవాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. అలా చెయ్యకూడదు. మనమే హ్యాపీగా లేము, మన కొడుకు కోడలు హ్యాపీగా ఉండని, మనం అలా బాధలు పెట్టకూడదని మనం అనుకున్నట్లయితే మన ఫ్యామిలీ వచ్చి హ్యాపీగా ఉంటుందండి. అలానే ఒక అమ్మాయి రాగానే అన్నీ పర్ఫెక్ట్గా చేయాలని మనం ఎదురు చూడకూడదు. ఎందుకో చెప్పనా, వాళ్ళ పద్ధతులు వాళ్ళ ఆచారాలు విడిగా ఉంటాయి, వాళ్ళ వంటలు విడిగా ఉంటాయి. ఆ అమ్మాయి పెరిగిన తీరు కూడా వేరేలాగా ఉంటుంది, మనలాగా ఉండదు. మన ఫ్యామిలీ కల్చర్ వాళ్ళ ఫ్యామిలీ కల్చర్ ఒకలాగా ఉండదు, డిఫరెంట్గా ఉంటుంది కదా. వేరే ఊరు నుంచి వస్తుంది అమ్మాయి. ఇప్పుడు మన ఫ్యామిలీ లోపల మన తమ్ముడు కూతురు అన్న కూతురు అంటే మన విషయాలన్నీ తెలుస్తాయి, దగ్గర దగ్గర మ్యాచ్ అవుతాయి. బయట అమ్మాయి అంటే వాళ్ళు వేరే దగ్గర నుంచి వస్తారు, మ్యాచ్ అవ్వదు. అప్పుడు ఏం చేయాలి, మనకు తగినట్లుగా అమ్మాయిని మార్చుకోవాలి మనం. కొంత టైం పట్టిద్ది, మన అలవాట్లని తన అలవాటు చేసుకోవడానికి కొంత టైం పట్టిద్ది. అంతవరకు మనం ఓపిక పట్టాలి. వచ్చిన రోజే మారాలంటే ఎలా మారిద్దండి, మారడం కష్టం కదా. అదే అక్కడి నుంచే స్టార్ట్ అయ్యిద్ది గొడవలు అనమాట. ఏమ్మా మీ ఇంట్లో నీకేం నేర్పించలేదా, పని పాటలు ఏం నేర్పించలేదా, ఏమీ తెలియడంలా, ఎలా ఉండాలి తెలియడంలా అని చెప్పేసి తిట్టడం స్టార్ట్ చేస్తారు. మన ఇంటికి వచ్చింది కోడలు, పని మనిషి కాదు కదా. రాగానే అన్ని పనులు చేయడానికి మనం ఏమన్నా పని మనిషిని కొనుక్కొచ్చుకున్నామా? లేదు, కోడలు. కోడలు అంటే కూతురుకు సమం కదా. మీ కూతురు పనులు తెలియకపోతే మీరు నేర్పించరా? ఇలా చేయమ్మా అలా చేయమ్మా అని చెప్పరా? ఇలానే తిడతారా? తిట్టరు కదా. అలానే కోడలను కూడా నేర్పించండి. మేము ఇలా వంటలు చేసుకుంటాం, మేము ఇలా అన్నింటికి లేస్తాం, ఇలా పూజలు చేసుకుంటాం, ఇలా ఉంటాం అని చెప్పండి. మా కల్చర్ ఇది, మా ట్రెడిషన్ ఇది అని చెప్పండి. తను మెల్లగా ఇక మీదట ఇక్కడే కదా ఉండబోయేదని మార్చుకుంటుంది. అలా కాకుండా పైన పడి అరుస్తూ ఉంటే ఆ అమ్మాయికి నచ్చకుండా పోతుంది అనమాట. స్టార్టింగ్లోనే అత్తగారు నచ్చకుండా పోతారు. ఇంకా కోడల దగ్గరికి వస్తే, కోడలు ఇక్కడికి రాగానే అత్తగారిని అత్తగారిలాగా చూడకూడదు, అమ్మలాగా చూడాలి. ఇక మీట ఈవిడే మనతో ఉండేది ఎక్కువ టైం. మనం అక్కడ 25 years ఉన్నాం, వచ్చేసాం. ఇక మీట ఎక్కువ రోజులు ఉండేది ఈ అమ్మ దగ్గరే. అత్తని అత్తమ్మ అంటున్నారు కదా, అమ్మ అని వస్తుంది కదా, అమ్మలాగా చూసుకోండి. ఏమైనా చెప్పారనుకోండి, ఇప్పుడు మన అమ్మ వచ్చి మనల్ని ఏమన్నా అరిస్తే మనం గొడవ పెట్టుకుంటామా? అంతటితో వదిలేసి మళ్ళీ వెళ్ళి అమ్మ అమ్మ అని పిలవమ్మా. అలానే మనం కూడా అత్తగారు పెద్దవాళ్ళు ఏమన్నా అన్నా కూడా పట్టించుకోకుండా వదిలేసేయండి. ఆ తర్వాత ఆవిడే తెలుసుకుంటారు. తెలుసుకొని మనల్ని తిట్టడం అవన్నీ మానుకుంటారు. అసలు ఈ అత్త కోడలికి గొడవ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే ఇంట్లో ఉన్న మగవాళ్ళేనండి. ఏంటంటే అక్కడ పోయి ఇక్కడ పోయి మగవాళ్ళు అంటున్నారని మీరు అనుకోవచ్చు. అవును, మగవాళ్ళు భయం లేకపోవడం బట్టే ఇద్దరు పోట్లాడుకుంటున్నారు. ఎప్పుడైతే ఇంట్లో మగవాళ్ళ మీద భయం ఉందనుకోండి, అత్త కోడళ్ళు అసలు పోట్లాడుకోరు. ఎగ్జాంపుల్కి మా ఇల్లే చెప్తానండి నేను. మా అత్తయ్య మేనత్త, సరేనా? నేను మా అత్తయ్యకి అన్న కూతుర్ని అనమాట. అన్న కూతుర్నే ఇష్టపడి చేసుకున్నారు, చేసుకోవాలని. సరే, మేము గుంటూరులో ఉండేవాళ్ళం, వీళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు. వీళ్ళ ఆచారాలు వ్యవహారాలు వేరుగా ఉంటాయి, మాది వేరుగా ఉంటుంది. ఉన్నా కూడా ఏమనేవాళ్ళు కాదు మా అత్తయ్య. నేను నిద్రపోయేదాన్ని 7 గంటల వరకు. ఆవిడ ఏం చేసేదంటే ఆఫీస్కి వెళ్ళేది, అన్నీ వండి పెట్టేసి వెళ్ళేది. అమ్మ నేను అన్నీ వండి పెట్టాను, నువ్వు లేచినప్పుడు లేచి తినుకో అని చెప్పేసి వెళ్ళేది, అంతేగాని తిట్టేది కాదనమాట. నేను కూడా మా అమ్మ నాన్న చెప్పేవాళ్ళు, అత్తయ్య ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి అన్నీ వండి పెట్టమ్మా, అలానే నీళ్లు వేడి నీళ్ళు పెట్టుంచు, వచ్చి స్నానం చేస్తారు, అన్నీ చెయ్యి అని చెప్పేవాళ్ళు. అంతేగాని నువ్వెందుకు చేస్తున్నావు, నువ్వు చేయకూడదు అవన్నీ చెప్పేవాళ్ళు కాదు. అది తప్పండి. అసలు పిల్లలకి అలా చెప్పకూడదు పేరెంట్స్ వచ్చి, సరేనా? అలా ఉండేవాళ్ళం. మాకు గొడవలు రావంటే చిన్న చిన్న గొడవలు ఎప్పుడన్నా వస్తాయి. అయితే మా హస్బెండ్ చెవులకి వెళ్తే గొడవ వచ్చిన విషయం ఆయన అస్సలు ఊరుకోరు. మామయ్య గారు లేరులేండి, ఇంకా అస్సలు ఊరుకోరు అనమాట. నేను పొద్దున్న వెళ్ళి అంత దూరం వెళ్ళి కష్టపడి పనిచేసి డబ్బులు తీసుకొచ్చిస్తే మీరు ఇంట్లో కూర్చొని పోట్లాడుకుంటున్నారా, మీకు అంత టైం ఉందా అని చెప్పేసి అరుస్తారనమాట. ఇంకోసారి నా చెవులకు వస్తే ఇద్దరిని ఊరుకోను అని చెప్పేసి తిడతారు, గట్టిగానే తిడతారు. అప్పుడు మనకు భయం వచ్చింది కదా, అమ్మో ఈయన దగ్గర చెప్తే ఊరుకోరు, ఎవరికి సపోర్ట్ చేయరు, అమ్మకి చేయరు, వైఫ్కి చేయరు. అందువలన ఒక భయం. ఆ భయంలో చిన్న చిన్న గొడవలు వచ్చినా కూడా అక్కడితోనే ఆపేసి ఆయన చెవుల వరకు తీసుకెళ్ళమన్నమాట. నీ భార్య ఎలా చేస్తుందని, మీ అమ్మ ఇలా తిట్టిందని నేను చెప్పమన్నమాట. అత్తయ్య ఎప్పుడన్నా ఏదన్నా అన్నా కూడా ఏమంటే మర్చిపోయి వెంటనే మరుక్షణమే వచ్చి మాట్లాడిచ్చేస్తారు. మేము కూడా ఏమన్నా అన్నా అంతే వదిలేస్తాం. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళ ఇళ్ళల్లో చూసారంటే ఒక్కళ్ళ ఇళ్ళల్లో కూడా అత్తగారు లేరండి. మరి ఎందుకు లేరని నాకు తెలియదు. మా స్ట్రీట్లో చూస్తే మా ఇంట్లోనే అత్తగారు అనేవాళ్ళు ఉన్నారనమాట. అందరూ ఏమంటే అక్కడక్కడే వదిలేసి వచ్చేసాము మేము, వైఫ్ అండ్ హస్బెండ్ పిల్లలు మాత్రమే ఉన్నారు. ఇప్పుడు అత్తయ్య దగ్గర అడుగుతారు, మీ అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉన్నారు, మీ కూతురు ఇంట్లో ఉన్నారా అని అడిగితే, లేదమ్మా మా కోడలు అంటే, మీ కోడలా? అందరూ ఆశ్చర్యపోతున్నారు. మిమ్మల్ని ఇంత బాగా చూసుకుంటున్నారే మీ కోడలా వాళ్ళు అని అడుగుతున్నారు. అందరూ ఏమంటున్నారు, ఆఫీస్లో కూడా మీకు చాలా పుణ్యం వస్తుంది, అత్తగారిని ఇంత బాగా చూసుకుంటున్నారు, మా పాప దగ్గర మీ నాన్నమ్మని ఎంత బాగా చూసుకుంటున్నారు అందరు చెప్తున్నారు అని. ఇప్పుడు అందరు చెప్పాలి మెచ్చుకోవాలని మేము చూడడంలా. ఏమంటే ఇక్కడ మనం చేసే పనులే మన పిల్లలకి అలవాటు అయిద్దండి.
మనం పెద్దవాళ్ళని చూసుకున్నాం అనుకోండి, మన పిల్లలు రేపు మనకు వయసైన కాలంలో మనల్ని చూసుకుంటారు. మనం ఇప్పుడు ఆవిడని చూడకుండా వెళ్ళగొట్టామనుకోండి, రేపు మనల్ని వెళ్ళగొడతారు మన పిల్లలు. అప్పుడు అడుగుతారు, నువ్వేమైనా చూసుకున్నావు అత్తగారిని మామగారిని, మేము మిమ్మల్ని చూసుకోవడానికి మీరు చేసిందే మేము చేస్తున్నామని మనల్ని వెళ్ళగొడతారు. వాళ్ళు వయసులో ఉన్నప్పుడు కష్టపడి అన్నీ చేశారు. అలాంటప్పుడు వయసు అవ్వగానే ఎక్కడికి వెళ్తారండి? పిల్లల దగ్గరే ఉంటారు కదా. అలా మనం చేసే పనులే మనం ఎలా బిహేవ్ చేస్తాం మన పిల్లలు అలానే ఉంటారు. మనం గెయ్యాలి గంపలుగా ఉన్నాం అనుకోండి, వాళ్ళు గెయ్యాలి గంపలయ్యి వాళ్ళ అత్త మామని చూడరు. మనం గెయ్యాలి గంపలుగా ఉండి కోడల్ని హింసించామనుకోండి, వాళ్ళు రేపు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళే అలానే చేస్తారు మన కోడళ్ళు కూడా. అందుకని మన అలవాట్లే నెక్స్ట్ జనరేషన్కి వస్తుంది. అందువలన ఏ ఇంట్లో అయితే మగవాళ్ళు భయం ఉంటుందో వాళ్ళు వచ్చి పోట్లాడుకోరు, తిడతారు అనే భయం ఉంటుంది. అప్పుడు ఏమడుగుతారు, మీకు పని చేయడానికి ఎక్కువ టైం ఉంది పని చేసి, అందుకే కదా పోట్లాడుకుంటున్నారు అంటారు. అలాంటప్పుడు ఇలాంటి పోట్లాట వచ్చేటప్పుడు మనం అవాయిడ్ చేయాలంటే ఏం చేయాలంటే, ఆ టైంలో మనం ఏదన్నా బిజినెస్ లేకపోతే ఇంట్లోనే ఏదన్నా పనులు అత్తగారు కోడలు కలిసి టైలరింగ్ కానీ ఏదన్నా ఇలా మన దృష్టిని మరలించామనుకోండి, అసలు మనకి ఎక్కడ టైం ఉంటుందండి పోట్లాడుకోవడానికి చెప్పండి. అంత టైం వేస్ట్ చేసే బదులు ఇలాంటి ఏదన్నా పనులు చేసి డబ్బులు సంపాదించామనుకోండి, మన ఫ్యామిలీకి సపోర్ట్ చేసినట్లు ఉంటుంది, అత్త కోడళ్ళు గొడవలు అనేవి రావు. ఇంకొన్ని ఏమంటే అత్తగారు వచ్చి ఇప్పుడు ఒక ఇంట్లో ఉన్నారండి, కొడుకే సంపాదించుకొచ్చి తీసుకొచ్చి ఇస్తూ ఉంటాడు. అక్కడ మామగారు అనే అతను లేదు, వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి అనమాట. అబ్బాయి సంపాదించి ఫ్యామిలీని రన్ చేస్తున్నాడు. శాలరీ మొత్తం తెచ్చి అమ్మ చేతిలో పెడుతున్నాడు. అమ్మ దగ్గర నుంచి ఇద్దరు ఆడపిల్లలు తీసుకొని gold చిట్లు కట్టుకుంటున్నారు. అప్పుడు ఈ అమ్మాయి అడిగింది, నాకు ఏమి నగలేవు కదా, ఒక్క చైనే ఉంది, నేను ఒక చిన్న చిట్టు కట్టుకోనంటే కట్టుకో అని చెప్పేసి హస్బెండ్ కొంత మనీ ఇస్తూ ఉన్నాడు, తక్కువ మనీని. ఇంకేమవుతుంది, ఒక 7 నెలలు కట్టిద్దండి, 7 నెలలు 8 నెలలు కట్టిద్ది. ఆ అబ్బాయి సడన్గా జాబ్ ఆగిపోతాడు. ఇక్కడ సరిగ్గా శాలరీ ఇవ్వడం లేదు, నేను వేరే కంపెనీకి చేంజ్ అవుతా, 1 మంత్ పట్టిద్ది, ఆ తర్వాత చిట్టు కడదామని చెప్పేసి. ఇంక ఇప్పుడు ఏం చేస్తారు, ఈ చిన్న ఆడపడుచుంది, పెద్ద అమ్మాయి పెళ్లి చేసుకొని వెళ్ళిపోయి చిన్న ఆడపడుచు ఉంటుంది. ఏం చేసి తన చిట్టు కంప్లీట్ అయిపోయింది, ఈ అమ్మాయి చిట్టు కంప్లీట్ చేయలేకపోయింది, ఇంకా 2 మంత్స్ ఉంటుంది. వెళ్ళేసి ఈ అమ్మాయికి చెప్పకుండానే ఈ అమ్మాయి కార్డు తీసుకొని వెళ్ళిపోయేసి దీనికి కలిపి 8 మంత్స్ ఏమో కట్టింది కదా మనీ, తను కంప్లీట్ చేసింది కదా, మొత్తానికి gold జ్యువెలరీ తెచ్చుకుంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత చెబుతుంది, నేను మీ చిట్టుది కూడా నేనే యూజ్ చేసేసుకున్నాను. అప్పుడు ఊరుకుంటారండి? ఏ కోడలైనా ఊరుకుంటుందా? తను కష్టపడి ఏదో కొంచెం మనీ తీసుకొని వీళ్ళు బాగా gold చేయించుకుంటారు ఆ అబ్బాయి డబ్బులతో. అమ్మాయికి ఏమేం కొనియరండి, బట్టలు కూడా కొనియరు అనమాట. అలానే అమ్మాయి పెళ్ళప్పుడు తెచ్చుకున్న బట్టలే కట్టుకుంటూ ఉంటుంది, ఏమేం కొనియరు. వాళ్ళు మాత్రం బాగా మంచిగా ఉంటారు. అప్పుడు ఏ కోళ్ళకైనా కోపం వస్తుందా రాదా? ఇప్పుడు కోళ్ళు మనతో సరిగ్గా ఉండాలంటే ఏం చేయాలంటే, మన కూతురుకి ఎలా చూసుకుంటాం, ఎలా కొనిపిస్తాం. కొంతమంది పెళ్ళిళ్ళు అయ్యే వెళ్ళిపోతారు, ఇక్కడి నుంచి దాచిపెట్టి దాచిపెట్టి తల్లులు వాళ్ళకి చేస్తూ ఉంటారు.
వాళ్ళకి 2 చీరలు కొనిచ్చారంటే కోడలికి ఒక చీర కొనియండి. వాళ్ళకి 2 నగలు కొనిచ్చారంటే ఒక నగ కొనియండి. ఎందుకు గొడవలు వస్తాయి చెప్పండి? తను మన అమ్మాయే కదా మన ఇంటికి వచ్చిన తర్వాత. ఇలా చాలామంది నడుచుకుంటూ ఉన్నారు. ఇలాంటివన్నీ మనం అవాయిడ్ చేయాలి. ఈ అమ్మాయిని కూడా మనం మంచిగా చూసుకున్నాం అనుకోండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి అండి. ఆంటీ వచ్చి వాళ్ళ అన్న కూతుర్నే చేసుకుంటుంది, బయట వాళ్ళు వద్దనేసి. ఆంటీ ఏం చేస్తుందంటే వాళ్ళ ముగ్గురు కూతుర్లకి ఏం కొంటుందో కోడలికి ఈక్వల్గా నలుగురికి ఒకేలాంటి ఒకే కాస్ట్లో నగలైనా బట్టలైనా నలుగురికి ఈక్వల్గా తెస్తుంది. అసలు గొడవలే రావు, అంతా బాగా చూసుకుంటుంది. కోడలను కూర్చోబెట్టి తలదూవటం, పువ్వులు పెట్టడం, ఆ అమ్మాయి అత్తగారిని అంత బాగా చూసుకుంటుంది. ఇక్కడ గొడవలు రావడానికి ఏది కారణం ఉంది చెప్పండి? మన కూతుర్ని ఎక్కువగా చూసుకుంటూ కోడల్ని తక్కువగా చేస్తూ గొడవలు పెట్టుకుంటూ ఉంటే ఆ ఫ్యామిలీ బాగుంటుందా? బాగోదు. అలానే కోడలు కూడా మన తల్లిలాగా అత్తగారిని చూసుకోవాలి. పెద్ద ఆవిడ ఏమన్నా అనిందనుకోండి, అది మెల్లగా మనం సరిదిద్దుకోవాలే కానీ ఆవిడకి ఈక్వల్గా నుంచొని మనం పోట్లాడకూడదు. అత్తగారు చాలామంది అడ్డంగా ఉందని కూడా ఫీల్ చేస్తారంటే మనకి ఇంట్లో అడ్డంగా ఉంది, అత్తగారు లేకపోతే మనం మన హస్బెండ్ మన పిల్లలు మాత్రం ఉండొచ్చు అని చెప్పేసి ఇది చేస్తూ ఉంటారు. అది తప్పే కదండి, అలా ఉండకూడదు. ఎప్పుడైనా సరే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఆ ఫ్యామిలీకి చాలా మంచిది. పెద్దవాళ్ళు సపోర్ట్ ఉంటే మన పిల్లల్ని చూసుకుంటారు, మనం జాబ్కి వెళ్ళొచ్చు, సంపాదించవచ్చు, ఎంతో బాగుంటుంది. ఇలా అండర్స్టాండింగ్ లేకపోవడం వల్లనే అత్తాకోడల మధ్య విపరీతమైన గొడవలు వస్తూ ఉంటాయి. మనిషికి ఉన్నది ఒక్క జీవితం అండి. ఆ జీవితాన్ని మనం హ్యాపీగా అనుభవించకుండా గొడవలతోనే మన టయాన్నంతా వేస్ట్ చేస్తున్నాం. వెళ్ళిపోయిన టైం అనేది మళ్ళీ తిరిగి రాదు. ఉన్న టయాన్ని ఒక్కొక్క నిమిషాన్ని మనం హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ లీడ్ చేయాలని నేను అనుకుంటానండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా చక్కగా ఏమైనా గొడవలు ఉంటే అత్తాకోడళ్ళ మధ్య ఆ గొడవల్ని ఇంతటితో ఆపేసి చక్కగా మీరు గుర్తించండి, మనకున్నది ఒక్క లైఫ్, దీంట్లో పోట్లాటలకే సరిపోతుంది. మనం దీన్ని అన్ని తీసి పక్కన పెట్టి ఇక మీట చక్కగా ఉందాం, తల్లి కూతురులా ఉందాం అని చెప్పేసి అనుకున్నారనుకోండి, ఆ రోజు నుంచి మీ ఇంట్లో ఎలాంటి గొడవలు ఉండవు. బయటికి వెళ్ళి సంపాదించే మగవాళ్ళు కూడా పీస్ఫుల్గా సంపాదించి ఇంకా ఎక్కువ సంపాదించి ఎక్కువ చేయడానికి ప్రయత్నిస్తారు. గొడవలు ఉందనుకోండి వాళ్ళు సరిగ్గా ఏమీ చెయ్యలేరు కదా, సంపాదించలేరు. అందుకని ఇప్పుడు ఇంటి యొక్క హ్యాపీనెస్ ఎవరి చేతిలో ఉందంటే అత్త కోడళ్ళ చేతిలోనే ఉంది. అత్త మంచిగా ఉండాలి, కోడలు మంచిగా ఉండాలి. ఇద్దరు చక్కగా అడ్జస్ట్ చేసుకొని లైఫ్ని కొనసాగించినట్లయితే ఆ ఫ్యామిలీ హ్యాపీగా పోతూ ఉంటుందండి. ఇదే నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేశాను. నచ్చిందా? ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి కింద కమెంట్స్లో పెట్టండి. నేను వచ్చి అన్ని రకాల వీడియోస్ చేస్తాను. మీకు ఏదన్నా టాపిక్ కావాలంటే పెట్టండి, నేను చేసి పెడతాను. నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.